రోజేం కష్టపడతావు కానీ నేను బయట నుంచి టిఫిన్ తెస్తా, ఏం కావాలి?
నాకు దోశ, మానుషిక్ పూరి తీసుకురా.
టెన్ మినిట్స్లో తెస్తా. ఇక్కడ ఆనియన్ దోశ స్పెషల్ అంట కదా, పాకిజాకి ఇష్టం ఆనియన్ దోశ, తనకి ఇచ్చేసి వస్తా ఫస్ట్. వేడి వేడి తెచ్చినది.
ఓకే. నాకు దోశ తెమ్మంటే ఇడ్లీ వడ తెచ్చినావు.
దోశలు అయిపోయినాయి అంట, మనిషికి అయితే పూరి తెచ్చినా కదా కరెక్ట్.
హలో ఆంటీ, దోశలు అయిపోయినాయా?
గజ్జ కళ్ళు మన్నదో గుండె జల్లు మన్నదో.
ఏందే పిచ్చిదానిలా చూస్తున్నావు?
దోశలు కూడా ఉన్నాయంట, నువ్వు తీసుకున్నావంట. దోశ ఎక్కడికి పోయింది?
అరే దారి మధ్యలో ఆకలేస్తే ఆపి తిన్ననే.
అయినా ఇంటి పక్కనే కదా, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి నీకు పదిహేను నిమిషాలు ఎందుకు పట్టింది? ఆగు, నీ లొకేషన్ ట్రాక్ చేస్తున్నా. మళ్ళీ వెళ్ళావా దాని దగ్గరికి?
నా లొకేషను నీ సెల్లో స్ట్రింకరైజ్ అవ్వకుండా నిన్ననే డిలీట్ చేసినా కదా, మళ్ళీ ఎట్లా నీకు తెలుస్తుంది నా లొకేషన్?
పాయింట్ అది కాదు, నువ్వు పాకీజా దగ్గరికి వెళ్ళావా లేదా అనేదే పాయింట్ ఇప్పుడు.
నేను వెళ్ళినో లేదో తర్వాత చెప్తా, కానీ నువ్వు ఎట్లా లొకేషన్ ట్రాక్ చేస్తున్నావు చెప్పు.
నీ తలకు పెట్టుకున్న ప్యాచ్ ఉంది కదా, ఆ ప్యాచ్లో పెట్టించారు జీపీఎస్ ట్రాకర్.
ఎవడైనా దీంట్లో కూడా పెడతాడా?
నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకు. పాకీజా దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.